నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో రైస్ మిల్ అసోసియేషన్ సభ్యులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, ఆర్డీఓలు ఈ కార్యక్రమాలలో పాల్గొన్నారు.
గౌరవనీయులు మన జిల్లా మంత్రివర్యులు శ్రీ సార్ గారికి, తర్వాత ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి సార్ గారికి, తర్వాత అచ్చంపేట ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారికి, పొల్యూషన్ కంట్రోల్
అయితే ఎండిఎంస్ ఉన్నారో వాళ్ళని మానిటర్ చేసేవాళ్ళు, వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. అట్లనే market committee secretaries, district marketing officer, అట్లనే మనకి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్, మిల్లర్స్ వాళ్ళందరినీ కూడా ఈ మీటింగ్ కి పిలవడం జరిగింది సార్. సో ఈ సందర్భంగా.
Book keeper accountant is not responsible. ఆ జాబ్ ఆ సంతకం పెట్టేటప్పుడు గ్రామ సమాఖ్య అధ్యక్షుడు సంతకం ఉండాలా?
కమిటీ.
గ్రామ సమాఖ్య ఎవరైతే ఉంటారో.
ఇప్పుడు మనము రబీ 25-26 సీజన్ సంబంధించి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడం జరుగుతుంది. గత 15 రోజులుగా మన జిల్లాలో 222 సెంటర్స్
అక్కడ ఇమ్మీడియట్ గా ఆ గ్రామం పేరు, మండలం పేరు, గ్రామం పేరు, ఆ లారీ వస్తే లారీ దింపుకోపోతే ఆ లారీ నంబర్లు, ఎప్పుడు మిల్లుకు రీచ్ అయింది, ఎప్పుడు దింపుకోలేదు, మొత్తం వాట్సాప్లో పెట్టండి. ఇమీడియట్ వాట్సాప్ పెట్టండి. నా నెంబర్లో పెట్టండి, నేను ప్రత్యేక మనిషి పెడతా, మీ నెంబర్ పెట్టించుకోండి. ఇమీడియట్గా కలెక్ట్ చేసి పెడతాం. అవసరమైతే ఫిజికల్ వెరిఫై చేస్తాం. అటువంటి జరిగితే మాత్రం చర్య తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత మళ్ళీ మీరు నా దగ్గర పని చేయొద్దు, 100% చేయాల్సి వస్తుంది. దగ్గర ఇంతకుముందు కొందరు రాలేదంటే మొదటిసారి ఎక్స్క్యూజ్ చేస్తున్నామని చెప్పాను. ఈ మొదటిసారి అనేది ఈ రోజు వర్తిస్తుంది, రేపటి మళ్ళీ వర్తించదు. అది నీ విషయమైనా, ఆయన విషయమైనా, వాళ్ళదైనా, నాదైనా, ఎవరిదైనా కంపల్సరీ. కలెక్టర్ గారు, ఉదాసీనత పనికిరాదు. వాస్తవం మాట్లాడాలి, వాస్తవం చెప్పాలా. ఏదైనా మాట్లాడేటప్పుడు ఉండాలా, మాట్లాడిన తర్వాత అమలు కావాలా. ఏదో ఆ సమాధానం చెప్పేసి వెళ్ళిపోతే సరిపోతే సరిపోదు. సో నాకు రేపటి వరకు కలెక్టర్ గారికి, మాకు గౌరవ శాసనసభ్యులు కూడా డివిజన్ వైజ్ ఏ నియోజకవర్గాల సమాచారం, ఏ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ యొక్క లారీలది కానీ.